ABHAYA NEWS కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నిర్మాణానికి శాస్త్రోక్తంగా శంకుస్థాపన. వచ్చే ఏడాది ఫిబ్రవరికి ట్రస్ట్ సేవలు అందుబాటులోకి స్పష్టం చేసిన నారా భువనేశ్వరి.
ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ అనేది ట్వంటీ సిక్స్లో ఫిబ్రవరిలో మేము ఇది ఇనాగ్రేషన్ చేస్తాము తప్పకుండా.
రోడ్డు ప్రమాదంలో టీడీపీ అభిమాని మృతి. కురువవంక సర్పంచ్ చలపతికి మాతృవియోగం, నివాళులర్పించిన నేతలు. వివాహ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ నేత వధూవరులను ఆశీర్వదించిన నిసార్ అహ్మద్. ముప్పై ఏళ్ల తర్వాత ఒకే వేదికపై కలిసిన దగ్గుబాటి చంద్రబాబు ఆత్మీయ ఆలింగనంతో సభలో మారిపోయిన వాతావరణం.
This is what we must learn from these two great gentlemen.
కురబలకోటకు చెందిన అప్రష్కు గౌరవ doctorate World Culture and Environment Protection Commission అందజేత.
Sir look here sir, यहाँ पे देख, कैमरे पे देखेंगे बस सारे।
ఉత్తమ ఫలితాలు సాధించిన శ్రీ సాయి విద్యార్థులు అభినందించిన కళాశాల యాజమాన్యం. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ భవన నిర్మాణానికి నారా భువనేశ్వరి గురువారం విజయవాడలో శంకుస్థాపన చేశారు. సుమారు మూడు దశాబ్దాల క్రితం ఉమ్మడి ఏపీ రాజధాని హైదరాబాద్లో ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. రాష్ట్ర విభజన అనంతరం ఏపీలో ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలకు విఘాతం కలగకుండా సేవలను విస్తరించేందుకు విజయవాడలో ట్రస్ట్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో విజయవాడ టీచర్స్ కాలనీ సాయిబాబా గుడి వీధిలో భవన నిర్మాణానికి శాస్త్రోక్తంగా శంకుస్థాపన జరిగింది. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ సమాజ సేవలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందన్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరికి ట్రస్ట్ సేవలు అందుబాటులోకి తెస్తామన్నారు. ఈ ట్రస్ట్ భవనంలో చిన్నపిల్లల కోసం తలసేమియా కేర్ సెంటర్, రక్తనిధి కేంద్రంతో పాటు అత్యవసర సేవలను నిరంతరం అందుబాటులోకి ఉంటాయన్నారు. అంతేకాకుండా నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్, మహిళలకు వివిధ రకాల శిక్షణలు అందజేసి విద్యా వైద్యంతో పాటు స్వయం సమృద్ధి సాధనకు కృషి చేస్తామన్నారు.
అందరికీ నా నమస్కారాలు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇది ప్రజల కోసం ఇది నిర్మించారు చంద్రబాబు నాయుడు గారు. అట్లానే మేనేజింగ్ ట్రస్టీగా నేను ఈ చాలా సేవా కార్యక్రమాలు ప్రజల కోసం తీసుకెళ్తున్నాం. వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో మన సమాజానికి అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ హైదరాబాద్లో ముందల అక్కడ ప్రారంభం జరిగింది. ఇప్పుడు ఇక్కడ విజయవాడలో మేము ఇది ముందుకు తీసుకెళ్తున్నాం ఎన్టీఆర్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ బిల్డింగ్లో office plus blood bank plus thalassemia centre పిల్లలకి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామని, అందుకే ప్రజల కోసం వాళ్ళకి తెలియాలి మా ట్రస్ట్ ఎన్నెన్ని సేవా కార్యక్రమాలు తీసుకెళ్తున్నాము. అదే కాకుండా మొన్న N T R memorial trust Euphoria musical night మేము ముందుకి తీసుకెళ్ళామంటే అది థాలసీమియా పిల్లల కోసం స్పెషల్గా ఆ ప్రోగ్రామ్ అనేది మేము ముందుకు తీసుకెళ్ళాం. అట్లానే మేము ఏది ప్రజలకి మేము హామీ ఇచ్చాము, మేము బ్లడ్ బ్యాంక్ కానీ థాలసీమియా సెంటర్స్ కానీ మేము ఓపెన్ చేస్తాము. అట్లానే ఇక్కడ విజయవాడలో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్లో మేము blood bank plus thalassemia centre పిల్లల కోసం వాళ్ళ కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ అనేది నెక్స్ట్ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్లో ఇది ఇనాగ్రేషన్ చేస్తాము తప్పకుండా. ఒక ట్రస్ట్ వల్లనే కాదు, మాతో పాటు చాలామంది దాతలు ఏమీ అడగకుండా మా మీద నమ్మకంతో వాళ్ళు ముందుకొచ్చి మాతో చెయ్యగలిపి మేమున్నాము అనే హామీతో వాళ్ళిచ్చే డొనేషన్స్తో మేము ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇప్పుడు కూడా చాలామంది విరాళాలు ఇచ్చారు. సో దీంతో పాటు మిగతా బ్లడ్ బ్యాంక్స్ ఎక్కడెక్కడ ఉందో హైదరాబాద్, వైజాగ్, రాజమహేంద్రవరం, తిరుపతి, ఇక్కడ అన్ని కూడా మేము థాలసీమియా సెంటర్స్ అనేది మేము తప్పకుండా ఇనాగ్రేట్ చేసి పిల్లలు ఎస్పెషలీ పిల్లల కోసం ఇది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వాళ్ళకి ఏది అవసరం ఉన్నా మా trust is always open with the doors. అట్లానే మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అనేది ముందుకి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు వరకు ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక్క మందికి మేము ఈ స్కిల్ డెవలప్మెంట్స్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చాము. దాంట్లో రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కలిగాయి. అట్లానే కుప్పంలో నూట యాభై మందికి టైలరింగ్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, తర్వాత silk thread bangles, chikankari embroidery, ఇవన్నీ ఉమెన్కి ఎస్పెషలీ మహిళల కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కుప్పంలో మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు స్థానిక ఎంపీ కేశినేని చిన్ని తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి, మదనపల్లె నియోజకవర్గాల్లోని పలువురు మృతికి టీడీపీ, వైసీపీ నేతలు నివాళులర్పించారు. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం కొమ్మగోవిందపల్లికి చెందిన యువకుడు టీడీపీ అభిమాని దద్దాల శశికుమార్ బుధవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించాడు. దద్దాల శశికుమార్ మృతికి తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు Sriram Chinnababu, parliament general secretary Doraswamy Naidu సంతాపం తెలిపారు. అదేవిధంగా మదనపల్లి రూరల్ మండలం కురువంక సర్పంచ్ పసుపులేటి చలపతి తల్లి చెన్నమ్మ మృతి చెందారు. చెన్నమ్మ భౌతికాయానికి మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మదనపల్లి మండలం మేడిపల్లి గ్రామ వైసీపీ సీనియర్ నాయకులు రఘుపతి కుమారుడి వివాహ కార్యక్రమానికి మదనపల్లి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మాజీ సర్పంచ్ చలపతి, నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షులు రాజేంద్ర నాయుడు, సీనియర్ నాయకులు జగన్నాథ్ రెడ్డి, బూత్ కమిటీ అధ్యక్షులు మునిశేఖర్, ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు మొహమ్మద్ యూనిఫ్, కొత్తపల్లి మహేష్, మాజీ సైనికుడు మల్లికార్జున్ రెడ్డి, మొహమ్మద్ యూసిస్ తదితరులు పాల్గొన్నారు. దాదాపు మూడు దశాబ్దాల అనంతరం అరుదైన ఘట్టానికి విశాఖపట్నం వేదికైంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు అల్లుళ్ళు మాజీ మంత్రి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకే వేదికపై తమ ఆప్యాయతను చాటుకున్నారు. మనుషులు దూరంగా ఉండవచ్చేమో కానీ మనసులు కాదనే సంకేతాన్నిచ్చి అందరిలో ఉత్సాహాన్ని నింపారు. ఈ చారిత్రక అనుబంధం సన్నివేశం విశాఖలోని గీతం యూనివర్సిటీ వేదికగా నిలిచింది.
వృత్తిరీత్యా వైద్యుడైన డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని గురువారం గీతం వర్సిటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఒకరినొకరు ప్రశంసించుకున్నారు.
To accompany the Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, on stage. What can we say about our Honorable C M? nineteen ninety-five, nineteen ninety-nine, Chief Minister of Andhra Pradesh. nineteen ninety-nine, two thousand four, Chief Minister of Andhra Pradesh. two thousand fourteen, nineteen, Chief Minister of Andhra Pradesh. two thousand twenty-four, Chief Minister of Andhra Pradesh. What a man. Just a few months back, just a few months back, he was confined to solitary confinement. From there, what a comeback with one sixty-one seats, not only to becoming the Chief Minister of Andhra Pradesh, but also helping the N D A form the government at the center with unconditional support. With his unconditional support, we are able to bring investments into India and to Andhra Pradesh. I would just like to add what kind of good luck, of course, Narendra Modi ji and Nirmala Sitharaman ji are bringing with the efforts of our Chief Minister. We are scheduled to complete Polavaram in two years, which could not happen in the last. We got fifteen thousand crores for Amaravati, another twenty thousand crores for the outer ring road around Amaravati, another twenty thousand crores from Amaravati to Hyderabad Expressway, another twenty thousand crores from Amaravati to Bangalore Expressway. These are the investments around Amaravati. In Visakhapatnam, he has got N T P C two lakh crores green hydrogen hub with the blessings of the Prime Minister and of course our Finance Minister. We are having such wonderful investments coming in because of the unstinted support Sri Chandrababu Naidu garu, his vision is providing to Andhra Pradesh. In terms of private investments so far, eighty thousand crores in the first phase, one lakh eighty thousand crores in the second phase, another forty-four thousand in the third phase. In the last three months, we got three lakh ten thousand crores worth of investments into Andhra Pradesh, creating three lakh ten thousand jobs. If you are thinking these are figures, I'll tell you the people behind it. One is ArcelorMittal, the world's richest person. He is bringing in sixty thousand crores in the first phase. Then B P C L, Central Government of India, is bringing in ninety-six thousand crores, and many private players are bringing in thousands of crores in renewable energy also.
చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు. మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Thank you, Daggubati Venkateswara Garu. That was a very nice.
This is what we must learn from these two great gentlemen. We must forget the past, move on with the future.
ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఎంపీలు పురంధేశ్వరి, భరత్ తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కురబలకోటకు చెందిన వేంపల్లి అష్రఫ్కు అత్యున్నత గౌరవం దక్కింది. World Culture and Environment Protection Commission గౌరవ డాక్టరేట్ అందజేసింది. పర్యావరణ పరిరక్షణకు గౌరవ డాక్టరేట్ అందజేసినట్లు అష్రఫ్ పేర్కొన్నారు. కురబలకోటకు చెందిన అష్రఫ్ గత రెండు దశాబ్దాలుగా బీజేపీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల అఖిల భారతీయ గౌరక్ష మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించిన విషయం తెలిసిందే. తాజాగా గౌరవ డాక్టరేట్ లభించడం విశేషం. ఈ మేరకు బుధవారం ఢిల్లీలోని ప్రధానమంత్రి సంగ్రహాలయం నందు నెహ్రూ ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో భోలేనాథ్ స్వామి, ఢిల్లీ బీజేపీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ల చేతుల మీదుగా అష్రఫ్కు అవార్డు అందజేశారు.
Business and social work. Next is Doctor Ayub Ali Khan. Please be ready. The next, Doctor P. Ayub Ali Khan.
Sir look here sir, यहाँ पे देख, कैमरे पे देखेंगे बस सारे।
जोरदार तालियों से सम्मानित कीजिए डॉक्टर वेमपल्ली अशरफ जी को।
वेट सर, यहाँ पे इधर कैमरे पे। डन।
ఈరోజు ఎంతో ఆనందమైన దినం నాకు. ఐదో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీన ప్రధానమంత్రి కార్యాలయ నెహ్రూ ఆడిటోరియంలో World Culture and Environment Protection Commission వారు నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఈ డాక్టరేట్ రావడానికి ముఖ్యంగా ఢిల్లీ పెద్దలు, మా పార్టీ నేతలు మరియు నాతోటి మా అన్న ఐవన్న వీళ్ళందరూ కూడాను నా సేవలను గుర్తించి నా పేరుకు నామినేట్ చేసి గోరక్షణ శాఖలో రాష్ట్ర అధ్యక్షునిగా నాకు బాధ్యతలు ఇచ్చినారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. కాబట్టి వీరందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు పర్యావరణానికి సంబంధించి నాకు ఈ డాక్టరేట్ రావడంగా జరిగింది కాబట్టి గోరక్షణను ఖచ్చితంగా రక్షిస్తానని, అక్రమ రవాణాదారులను అడ్డుకుంటానని తెలియజేస్తున్నాను.
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు జేఎన్టీయూ విడుదల చేసిన మేనేజ్మెంట్ మొదటి సంవత్సరం మొదటి సెమిస్టర్ ఫలితాల్లో ప్రతిభ కనపరిచి ఉత్తమ ఫలితాలు సాధించినట్లు శ్రీ సాయి విద్యా సంస్థలు assistant director doctor M Sudhakar Reddy ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మేనేజ్మెంట్ విభాగంలో బి అమృత ఎనభై ఐదు పాయింట్ ఐదు శాతం మార్కులతో మొదటి ర్యాంకు సాధించగా S Shaheen, S Rumana, S Kausar, S Nandini ఎనభై మూడు పాయింట్ ముప్పై ఏడు శాతంతో రెండవ ర్యాంకు, ఎస్ అతీఫా బేగం ఎనభై మూడు పాయింట్ ఇరవై ఐదు శాతం మార్కులతో మూడవ ర్యాంకు సాధించి యూనివర్సిటీ స్థాయిలో అగ్రభాగంగా నిలిచినట్టు తెలిపారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను, ఉత్తమ ఫలితాల సాధనకు కృషి చేసిన అధ్యాపకులను ఆయనతో పాటు principal doctor V Balaji, management విభాగాధిపతి కొత్తపల్లి ఇంతియాజ్ అధ్యాపకులు అభినందించారు.
ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.